Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు 777 మ్యాజిక్ డే, అంటే 7/7/2024, మనకు జూలై 7, 2024 మనకు ఆదివారం వస్తుందండి. ఈరోజు మనం 777 మ్యాజిక్ డే అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ప్రత్యేకమైన నెంబర్, ఏంజల్ నెంబర్ అనేది వాటికి గల శక్తివంతమైన మనకు కాలం అనేది ఉంటుందండి. ఆ సమయంలో మనం ఏం కోరుకుంటే అది నెరవేరే ఒక సమయంగా మనకు చెప్పుకోబడుతుందన్నమాట. అలాంటి సమయం రేపు ఉదయం 7 గంటలకు, అలాగే సాయంత్రం 7 గంటలకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా అస్సలు మిస్ అవ్వకుండా మీరు అలారం టైం పెట్టుకొని అయినా సరే మీరు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే విషయం అనేది చేయండి. మీ ఎలాంటి కోరిక అయినా సరే తీరిపోతుంది. మామూలుగా మనం 777 అనేది ఒక ఏంజల్ నెంబర్గా మనం ఆ 777 కానివ్వండి, 888, 999 ఇలాంటివన్నీ కూడా మనకు సక్సెస్నిచ్చేది, డబ్బు పరంగా మనకు బాగా ఆదాయం కలిగించేది, లేకపోతే మనకు కోరికలు నెరవేరేది, ఇట్లాంటి మంచి ఏంజల్ నెంబర్స్గా మనం చెప్పుకోబడుతుందండి. అలాంటిది ఈ రేపు 7 7, ఈ 7 7 7 సార్లు 7 7 గంటలకు అలాంటి 777 మ్యాజిక్ డే రావటం ఒక అరుదుగా వచ్చే ఒక డేట్ అనమాట. ఇలాంటి సమయంలో రేపు ఏం చేయాలంటే, మీరు ఉదయం 7 గంటలకు మర్చిపోతారేమో అనుకున్న పక్షంలో కూడా మీరు అలారం పెట్టుకోండి. అలారం పెట్టుకొని ఖచ్చితంగా 7 గంటలకు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేయాలి ఫ్రెండ్స్. అది ఏంటి అంటే, మీకు ఏ కోరిక అయితే ఉందో, ఏ కోరిక మీరు తప్పకుండా నెరవేరాలి అనుకుంటారో ఆ కోరిక అనేది 7 సార్లు రాసుకోండి. ఒక పేపర్లో రాసుకుంటారా లేకపోతే బుక్లో రాసుకుంటారా అది మీ ఇష్టం. ఒకవేళ మేము ఎక్కడైనా వేరే దగ్గరికి వెళ్తున్నాం అనగానే మీరు ఒకవేళ 7 గంటలకి తప్పకుండా అక్కడైనా కూడా రాసుకోండి. మాకు రాసుకునే వీలు లేదనుకున్నప్పుడు 7 సార్లు మీరు కొద్దిసేపు అయినా సరే ఆ 7 గంటల సమయంలో మీరు తప్పకుండా మీకు ఏం జరగాలి అనుకుంటున్నారో ఆ జరిగినట్టు ఊహించుకోండి. ఎగ్జాంపుల్, మీకు పెళ్ళి కావాలి అని ఒక అమ్మాయో అబ్బాయి అనుకుంటూ ఉన్నారు, చాలా రోజులుగా చూస్తూ ఉన్నారు కానీ కుదరట్లేదు సంబంధాలు అనుకున్నప్పుడు మీరు తొందరగా పెళ్ళి కుదిరి మీరు పెళ్ళి మండపంకి రెడీ అయ్యి వెళ్ళినట్టు చక్కగా అక్కడ కూర్చొని ఆ మంగళ వాయిద్యాలు, మీకు ఆ మంగళ మంత్రాలు, పూజారి మంత్రం చెప్తూ ఉంటారు కదా, ఆ మంత్రాలు వింటున్నట్టు మీకు ఆ పట్టు పంచ లేకపోతే పట్టు చీర, మీకు ఆ కట్టుకున్న ఆ పెళ్ళి ఆభరణాలు, కంకణం కట్టుకున్నట్టు, ఇలాంటివన్నీ మీరు ఫీల్ అవుతున్నట్టుగా ఒక 7 నిమిషాలు ఊహించుకోండి, తలుచుకోండి. అది ఫీల్ అయినప్పుడు ఏంటంటే ఈ ప్రపంచ శక్తి మీరు పదే పదే ఏది అనుకుంటారో ఇలాంటి మ్యాజికల్ సమయంలో, అంటే ఆ మ్యాజికల్ డే రోజు ఆ 7 గంటలు ఒక ఆ 777 మనకు మొత్తంగా టోటల్గా ఒక ప్యాకేజ్ లాగా మనకు ఈ ప్రపంచ శక్తి తప్పకుండా మనం కోరుకున్నది, మనం పదే పదే అనుకున్నది, ప్రత్యేకంగా ఆ సమయంలో మనం ఏదైతే తలుచుకుంటూ అనుకుంటూ ఉంటామో తప్పకుండా అది జరిగే తీరుతుంది. అదేవిధంగా మీరు ఒక జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు, ఇంకా రాలేదు, అలాంటప్పుడు ఏంటంటే మీకు జాబ్ కాల్ లెటర్ వచ్చి మీరు చక్కగా మంచి డ్రెస్ వేసుకొని మంచిగా పర్ఫ్యూమ్ కొట్టుకొని మీరు ఆఫీస్కి వెళ్తున్నట్టు, అక్కడ అందరూ గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టు, మీరు దానికి ప్రతి నమస్కారం అనేది మళ్ళీ తిరిగి గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టు, మీరు చక్కగా మీ ఆఫీస్ సీట్లో కూర్చున్నట్టు, ఇవంతా కూడా మీరు చక్కగా ఊహించుకోండి. అదేవిధంగా పిల్లలు కావాలనుకొని సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు మీకు పిల్లలు కలిగినట్టుగా, ఆ బిడ్డ శబ్దం విన్నట్టుగా, మీ కుటుంబం అంతా సంతోషంగా ఉన్నట్టు, ఇలాంటివన్నీ కూడా మీరు పాజిటివ్ థింకింగ్లో ఊహించుకోండి. పాజిటివ్గా వచ్చి ఒక లైన్ సెంటెన్స్లో రాసుకోండి. మీరు ఊహించుకొని తలుచుకొని పదే పదే ఒక 7 నిమిషాలు గమ్ముగా ప్రశాంతంగా కూర్చొని అదే ధ్యాసలో అయినా ఉండండి. మేము అలా ఊహించుకోలేము, మాకు అదంతా చేత కాదు, మాకు కాన్సన్ట్రేషన్ ఉండదు అనుకున్నప్పుడు ఏంటంటే చక్కగా ఒక పేపరో పెన్ను తీసుకొని ఏ పెన్ అయినా సరే మీరు చక్కగా 7 సార్లు అనేది రాసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ ఒక సెంటెన్స్లో 7 సార్లు అనేది రాసుకోండి. ఇదే విధంగా సాయంత్రం 7 గంటలు వస్తుంది కదా మనకు, 7 PM సాయంత్రం కూడా ఇదే విధంగా చేసుకోండి. ఒకవేళ మాకు చాలా కోరికలు ఉన్నాయండి, ఉదయం ఒక కోరిక అనుకొని రాసుకున్నాము, ఊహించుకున్నాము, అదేవిధంగా మళ్ళీ సాయంత్రం మరొక కోరిక ఊహించుకోవచ్చా, రాసుకోవచ్చు అంటే తప్పకుండా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా కూడా చేసుకోండి, మీకు ఎట్ట వీలుంటుందో. ఈ రెండు ఉదయం 7 గంటలు అలాగే సాయంత్రం 7 గంటలని అస్సలు వదులుకోకుండా చక్కగా మీరు మీ కోరికలు నెరవేరినట్టు, అప్పులుంటే డబ్బు ఆదాయం వచ్చినట్టు అనేది ఊహించుకోండి. అప్పులు ఉన్నాయి, అప్పులు తీరాలి, ఇట్లాంటివి నెగిటివ్, అప్పు అనేది మనకు నెగిటివ్ థింకింగ్ కదా. అలా కాకుండా ధన రాబడి, డబ్బు వస్తుంది, డబ్బు వచ్చింది, డబ్బు రావాలి, అలాగా మీరు పాజిటివ్గా ఉండే వర్డ్స్ని అనుకుంటూ ఉండండి అన్నమాట. మీరు గృహప్రవేశం చేయాలి, ఇల్లు కట్టుకున్నట్టు, మీ ఎనీథింగ్, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది తప్పకుండా మీకు తీరాలని మనస్ఫూర్తిగా ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఇది రాసిన ఒకవేళ పేపర్ ఎక్కడ పెట్టాలి అనుకుంటే మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. రాసిన పేపర్ బీరువాలో అనేది పెట్టుకోండి, లేకపోతే మీ బుక్లో పెట్టుకోండి, పర్సులో పెట్టుకోండి, లేదా మీ కబోర్డ్లో పెట్టుకోండి, ఎక్కడైనా సరే పెట్టుకోండి. అది మనకేం నష్టం అనేది చేకూర్చదనమాట. దీనికి ఎలాంటి కట్టుబాట్లు కూడా లేవండి. చక్కగా మీరు స్నానం చేయాలి, నాన్ వెజ్ తిన్నారు, మాకు తీటు అంటు పీరియడ్స్ ఇట్లాంటివి ఏమీ లేకుండా ఎవరైనా సరే ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. మీరు ఆ సమయంలో రేపు 7 గంటలు, సాయంత్రం 7 గంటలు, ఉదయం 7 గంటల్ని మర్చిపోకుండా ఉపయోగించుకొని మీ కోరికల్ని తీర్చుకోండి ఫ్రెండ్స్. మనం చేసే ప్రయత్నాలే మనకు ప్రపంచ శక్తిగా మారి దైవశక్తి అందరూ అనుగ్రహిస్తారు. తప్పకుండా ఈ యొక్క 777 మ్యాజిక్ అనేది మీకు మంచిగా ఉపయోగపడుతుందని చెప్పి తప్పకుండా అందరూ చేసి ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. మనకు రేపు ఒకరోజే సమయం ఉంది కాబట్టి రేపు ఒక్కరోజు రాసుకుంటే చాలు. కాబట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ తప్పకుండా షేర్ చేసుకోండి, వాళ్ళు చేసుకుంటారు అనే ఉద్దేశంతో, లేదా మీరైనా సరే ఈ విషయాన్ని వాళ్ళకి చెప్పండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.